ఈ వయలో కూడా రావడం జరి ఇప్పుడు నా పక్కన కూర్చొని వీడియో తీశారు కాబట్టి అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసుకుంటు నాకు తెలియదు నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో నా ఇంట్లో వాళ్ళకు ఛాయ్ ఇచ్చి మంచినీళ్ళు ఇచ్చి మరే చేసి నాకు నా దగ్గర కూర్చొని పెట్టుకున్నాను ఏ ఎమ్మెల్యే కూడా కూర్చొని పెట్టుకోడు నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను ఛాయిస్తే నా ఛాయల్ని ఇష్టం భోజనం వాళ్ళు చావకపోయారు తీనివారి మాలిగాడి చేసిన లెక్కిది వారి వరుసలు ఇవాళ ఒక మందుల స్వామ్యులంటోడు నిఖరసన ఉద్యమకారుణ్ణి ఇవాళ తుంగతు ప్రజలు నన్ను దీవించే విధంగా గెలిపించారు నన్ను డ్యామేజ్ చేయడానికి నా మీద బ్లాక్ మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టిఆర్ఎస్తో కుమ్మక్కై నేను నేను లిక్కర్థందా చేసిన లేలదంతా చేసినా ఏం దాంద చేస్తాను నేను నా దందా ప్రజలతోనే నా జీవితం ప్రజలతోనే బతికున్నాను నేను అందుకోసమని నా తాడు డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు సందారిచ్చి గెలిపించుకుని ప్రజలు అటువంటి వారి చిల్లర దాదా నేను చేయను కానీ చిల్లరేషాలు వేసి ఇవాళ ఎవడైతే నా మీద వీడియో తీసుకుంటా వాడు పోయి ఆ థీమాను మలే స్టూడియోలో కూర్చున్నాను మరి అతను చేయించినాడు అనుకోవాలా ఎవరు చేయించిన అనుకోవాలి నేను అందుకోసం దీన్ని చట్టపరంగా ఇలా ఒక దళితుడు ఒక మాదిగ వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా సామాజిక న్యాయం ఎక్కడ పోయినా సామాజిక న్యాయం ఇదేనా బ్లాక్ బ్లాక్మెయిల్ అలా సామాజిక న్యాయం ఇదేనా ఇది కాదు కదా సమాజం ఏమనుకోవాలి దమ్ముంటే తుంగతుర్తి విగ్రహ తుమ్మతు తుమ్మతుర్తి గడ్డ మీదకి వచ్చి ఇవాళ నేను చేసి వాళ్ళు చెప్పాలి లేకపోతే దీని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను నా ఇంట్లో తిని నా ఇంట్లో తిని నా ఇంట్లో ఇష్టం వెళ్ళిపోతే ఇంతకంటే దో ఇంతకంటే ద్రోహం ఏముంటుంది వాటిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్నీ మలిచి నూకు నువ్వు అన్నీ మలిచి నొక్కో ఎవరు నువ్వు కూడా నూక్కో కొడకం మల్ల కనుక ఇది వస్తే తొక్కి నేను కథరేది తొక్కబోసూసుకు నేను మంద్ర సాబర్ రెడ్డి ఏమనుకున్నారు మీరు నేను మా కార్యకర్తలు మా కార్యకర్త దాచుకుంటే న్యాయం కోసం తుంగదుర్తి పోరు గంట కొట్టని గడ్డ కానీ మేము బ్లాక్ మెయిల్ చేసి మమ్మల చీటింగ్ చేసి నా ఇంటికి వచ్చి నా దగ్గర తిని నాకు వీడియో తీపిస్తారా మీరు నేను ఇవాళ సమాజంలో సమాజంలో ఒక మార్పు రావాలి గుర్తింపు రావాలి ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ఏపీసీడి వర్గీకరణ చేసింది మాదిక మంత్రి కావాలని కొట్లానే మేము కొట్టాడు అధిష్టానం పోయి వేయాల మాదిక మంత్రిని తీసుకొచ్చిన వాళ్ళ ప్రధాన పాత్ర వహించిన నేను నా తమ్ముడు ఎమ్మెల్యేలు అందరు నా అక్కడ చిన్నవాళ్ళు నేను చెప్తే విన్నరు వాళ్ళు అరే తమ్ముడు మనము చెదిరిపోతే ఆగవతి ఎవరు వద్దురా రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదం వస్తే సామాజికంగా మాదిగా కూడా ఒక అవకాశం ఉంటుంది అని చెప్పి నా ప్రయత్నం చేసిన ఈ ప్రయత్నం కూడా మీరు ఓరలేకపోతున్నారు మీరు ఓర్వలేకపోయినా ఓర్వారుతున్నారు అది నీ కర్మ కానీ ఇవాళ సమాజంలో ఒకటి శేషది ఒకటి చీటి చీటింగ్ దందాలు మాఫియా గాంగులు నేను నా దగ్గర చూపెడతారా అందుకోసమే నేను నా మీద ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లోనే నా ఇంట్లో నా అన్నం ఇషన్ గారిపోయినా ఇవ్వడాలో మనం తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి యంత్రం యంత్రాంగారు కూడా చెప్తాను నేను నిజంగానే నాకు ఎవరు డబ్బు చేసే పోన్ ఎవడీ చేసే పోన్ వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వాహనాలు మాట్లాడుతాం మనిషి ఇటు వచ్చినప్పుడు ఉత్తుకు వచ్చి కూర్చున్నా కూడా ఏం జరుగుతుంది తుంగుతురికి ఏం జరుగుతుంది రాష్ట్రం ఏం జరుగుతుందని మాట్లాడతాం